అద్గ ఏం కలర్ మనమే గెలుస్తాం అందుకే ఇదంతా చేశాడు వాడు తప్పకండి తప్పకండి శంకర్ బాబు గారు అలిసిపోయారు ఆయన పంచారిస్తా పుచ్చుకుంటారు మీరు అలాండి ఆ పదండి రైట్ ఆ బ్రో ఆ దేవుడు ఉన్నాడురా కాకపోతే మంచిోళ్ళ పక్కన ఉంటాడు ఇంత టెన్షన్ లో కూడా మీ ఫోకస్ రమేల్ మిస్ అవ్వలేదు కదండి మీ ఫోకస్ మార్చేవాడు ఎవడో ఒకటి రావాలి మహాప్రభు ఏ ఉట ఉట సేఫ్ ఫైవ్ ప్రతి గంట గంటకి వెహికల్ మారిపోండే ఎవరి దగ్గర ఫోన్ ఉంచుకోబోద్దో హైదరాబాద్ చేరే వరకు జాగ్రత్త వాడు దొరికాక నాకు టచ్లోకి రండి మై దైకిల్ నుంచి అప్పుడే బదల్లో వివాదంలో ఉన్న ఈ భూములన్నీ నీరూరు గ్రామ రైతులకే చెందాలని వన్ మ్యాన్ కమిషన్ కృష్ణమూర్తి కమిటీ నిర్ధారించింది కానీ ఆ ఊరి చుట్టుపక్కల ఉన్న రెండు వేల మూడు వందల మంది గ్రాడ్యుయేట్స్ అక్కడ ఫ్యాక్టరీ కావాలని కోరుకుంటున్నారు వాళ్ళ ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఆధార్ కార్డు జత చేసి రిప్రజెంటేషన్ కూడా పంపించారు సడన్ గా వీళ్ళు ఎక్కడ నుంచి విడిపడ్డారు నీరూరు గ్రామాలకి వీళ్ళకి సంబంధం ఏంటి వాళ్ళు అక్కడ గ్రాడ్యుయేట్స్ వాళ్ళే కదా భవిష్యత్తు వాళ్ళని కాదని మనం ఏమీ చేయలేం ఈ రిప్రజెంటేషన్ ఫేక్ అని మీకు అనిపిస్తే నిరూపించండి మీకు ఫైవ్ వర్కింగ్ డేస్ టైమ్ ఇస్తున్నా ఇంకా ఈ కేసు ఎక్స్టెండ్ చేయలేం ద కోర్ట్ ఈస్ అడ్జర్డ్ శంకర్ డాక్యుమెంట్స్ అన్ని ఒరిజినల్స్ వేడల్లో ఒక్కడు కూడా ఇండియాలో లేడు ఇవిగో ఈ యాభై మంది ఫోన్ నెంబర్లు మాత్రం సంపాదించా హలో ఎవరు నేను శంకర్ నీరు శంకర్ అన్నా అన్నా మాది మీ పక్కనే చక్రాయపాలేమన్నా చెప్పన్నా నారాయణ నువ్వు కూల్ డ్రింక్ ఫ్యాక్టరీని సపోర్ట్ చేస్తూ సంతకం చేసావా లేదన్నా మరి నీ ఆధార్ కార్డు స్టడీ సర్టిఫికేట్ అన్ని చూపిస్తున్నారు అవునా నేను కార్పొరేట్ కంపెనీ కాంట్రాక్ట్ పని మీద వచ్చానన్నా ఖాళీ పేపర్ల మీద సంతకం పెట్టించుకుని నా కార్డు సర్టిఫికెట్లు వాళ్ళ దగ్గరే పెడుతున్నారన్నా ఆ విషయం హైదరాబాద్ వచ్చి కోర్టులో చెప్పగలవా నా పాస్పోర్ట్ వాళ్ళ దగ్గరే ఉందన్నా నాలుగేళ్ళు కాంట్రాక్ట్ అప్పుడు దాకా ఎవరన్నా అయితే రాలేవా రానివ్వరన్నా శంకర్ నువ్వెన్ని ఫోన్లు చేసినా అదే ఆన్సర్ వస్తుంది ఇది మా కార్పొరేట్ నెట్వర్క్ ప్రపంచం అంతా ఉంది ఆ సాలిగూరులో చిక్కిన చిన్న పేడ పరుగుని నీరూరు కార్పొరేట్ నువ్వు సాలిగూడన్నావే దాని మా ఊళ్ళో బూజ్ అంటారు చీపురు కడతో దులిపాతులు పారేస్తా చూస్తావుగా అన్ని దేశాల్లో ఉన్న సాక్ష్యాలు ఎగురుకుంటూ వస్తాయి రప్పిస్తా పడ్డావుగా దెబ్బ తెలియట్లేదా బయట నవ్వుతున్నారు సముద్రం వెనక్కి వెళితే ఒడ్డున నిలబడి నవ్వకూడదురా గిందంటే అదే సముద్రం సునామీలా మారి ముంచేస్తుంది అడ్రస్ లేకుండా కొట్టుకుపోతావు ఇవి కార్పొరేట్ పాలిటిక్స్ తట్టుకోలేవు గల్లీ పాలిటిక్స్ నుంచి ఢిల్లీ పాలిటిక్స్ వరకు చూసి తట్టుకున్న గుండెరా ఇది వాటితో పోలిస్తే నీ పాలిటిక్స్ ఎంత చిటికిని వేలి మీద వెంట్రుకంతి కాతల పారేస్తా ఏంట్రా నేనేరా నా ధైర్యం ఎంత కాలితి అంత వెలుగుతా

బాగా ప్రాక్టీస్ చేయాలయ్యా మీరు నీరూరు రైతులు అండి తెలిసిందయ్యా రెండు వేల మూడు వందల మంది మీకు ఎగనెస్ అంటే అదంతా మోసం సార్ మీరు విదేశాల్లో ఉన్న వాళ్ళందరినీ రప్పించాలి ఆలోచించి చెప్తా బాగా డెప్త్ డెప్తు ఏ రూటు మీరు వెళ్ళండి అయ్యా మీరు ఎలా ఇబ్బంది పెట్టారనుకో ఇంకా వెళ్ళిపోతాను వెళ్ళకండి పోతారు ఏంటి ఎగస్టాలా అక్కర్లేదు తొందరలో జనమే మిమ్మల్ని గెంటేస్తారు మీ కుర్చీల్లోంచి పదండి ఏంటి సార్ మీరు ఎప్పుడో మూడేళ్ల క్రితం జరిగిన పాత న్యూస్ కి కొనసాగింపడతారు ఏదైనా హాట్ న్యూస్ చెప్పండి ఇంకా చాలా మంది ఉన్నారు కదా ఇంకో ముగ్గురు చౌకొప్పించండి లైవ్ ఇద్దాం పెద్ద సెన్సేషన్ అవుతుంది కాలర్ పట్టుకున్నా కాళ్ళు పట్టుకున్నా మీడియా కావాల్సిన సెన్సేషన్ ఈ పత్రికలకి టీవీలకి సావులు కావాలని అర్థమైపోయింది మనలో ఆరుగురు పాబట్టేగా ఈడదాకా వచ్చింది ఇంకో నలుగురు పోతాం మనకోసమే కా ముసరాళ్ళం ఉంటే మూడు నాలుగేళ్ళు కాస్త ముందు పోతే రేపు అనేది రావాలంటే ఈరోజు వెళ్ళిపోవాలి సచ్చిపోతాం అయ్యా సాయం చేస్తారా శవాలకి సాయం అవసరమా ఒక పల్లెటూరికి కష్టం వస్తే ఒక్కడు ఒక్కడు కూడా స్పందించడు ఏ వడ్ల గింజల నుంచి తాలింపు గింజల దాకా కందిపప్పు దగ్గర నుంచి కరివేపాకు దాకా మెనప నుంచి దాకా అన్ని ఆ పల్లెటూరు నుంచి రావాలి కానీ ఆ పల్లెల కష్టాలు మాత్రం ఈ పట్టె వాళ్ళకి అక్కర్లేదు ఏ ఇరవై నాలుగు గంటల కుళాయిలో నీళ్లు చూసేవాళ్ళు మన కళ్ళల్లో నీళ్ళెందుకు చూస్తారయ్యా చూడాలి వాళ్ళు చూడకపోతే మనం చూపించాలి రేపటి నుంచి మూడు రోజుల పాటు ఈ జంట నగరాలకి నీళ్లుండవు లోకల్ ఛానల్స్ నుంచి నేషనల్ ఛానల్స్ వరకు ఎందుకు రారో చూస్తాను పండించే రైతుకు మండిస్తే ఆ మంట ఎలా ఉంటుందో చూపిస్తాను ఎలా చేస్తావ్ బాబు చెప్తాను లక్ష్మి నాకు ఈ బ్లూ ప్రింట్ కావాలి ఈ భూమి మనిషికి మాత్రమే వచ్చే సందేహం చెయ్యగలమా అని మనిషి మాత్రమే చెప్పగలిగిన సమాధానం స్వాతంత్రం కోసం కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా కాలి నడకన నడిచినప్పుడు గాంధీ గారి వయస్సు డెబ్బై పైని మధ్యపానాన్ని నిషేధించాలని ఈ తెలుగు నేల మీద ఉద్యమించినప్పుడు వావిలాల గోపాలకృష్ణ గారి వయస్సు ఎనభై పైనే దేశం కాని దేశం వచ్చి అనాథల్ని అక్కులు చేర్చుకున్న మదర్ ఎనభై ఏడేళ్లు ఎవరి వయస్సైనా ఎంత డేట్ ఆఫ్ బర్త్ కి డేట్ ఆఫ్ డెత్ కి మధ్య ఉన్న చిన్న గీత చరిపోయింది సీనియర్ సిటిజన్స్ అంటే బరువు కాదు ఒక దేశం పరువు నిలబడండి చెప్పండి నాతో పాటు ఎవరు నిలబడతారు ఇంకా మీ తోటి వాళ్ళు మీకు తెలిసిన వాళ్ళు నమ్మి మీతో నడిచే వాళ్ళు అందరికీ ఫోన్లు చేయండి తప్పకుండా వస్తారు చాలా సంతోషం ఇది యాజిటేషన్ కాదు నిర్లక్ష్యం రోగం పట్టిన వ్యవస్థకి మనం ఇస్తున్న ఇంజెక్షన్ ముందు బాధ ఉంటుంది తర్వాత బాగుంటుంది ఇప్పటికే లేట్ అయిపోయింది రా జల్దీ నీళ్లు వదలాలి ఏడు ఎవరి ఏమరా ఏమురా ఎవరాయ్ మీరు హలో పైపుల మీకు ఏమని ప్రాబ్లం ఎందుకు వెళ్తున్నారు ఏయ్ అడిగింది మిమ్మలేనాయా ఆటడే ఉదయం ఐదు గంటలకే నీళ్ళు వదలాలి ఇప్పటికే చాలా లేట్ అయింది సార్ సార్ ఎవరే లోపల మిమ్మల్ని పలకరా బయటండి వస్తారా నేను రమ్మంటారా ఇదిగో పోసుకోవడానికి పెట్రోలు తీసుకోవడానికి అగ్గి మొత్తం మేము ఇరవై ఐదు మంది ఉన్నాం నువ్వు కూడా వస్తే ఇరవై ఆరు కలిసిపోవడం ఏమైందా సార్ లోపల ఇరవై ఐదు మంది ఉన్నారు అందరూ ముసలలే సార్ పెట్రోల్ కానీ చూపించి సూసైడ్ చేసుకుంటామని బెదిరిస్తున్నారు సార్ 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 సిటీ మొత్తం వాటర్ బ్లాక్ చేశారండి సార్ ఇక్కడే కాదు హిమాయత్ సాగర్ నిజాం సాగర్ సింగూరు ఏ పైప్ లైన్ చూసినా ఇలాగ ఉన్నారండి సార్ ఇబ్బంది పడుతున్నారు కారణం ఏంటన్నది ఇంకా తెలియలేదు గుడ్ మార్నింగ్ సార్ ఎవరైనా బయటకొచ్చారా వచ్చారా రాలేదు సార్ యాభై కిలోమీటర్ల పైప్ లేదు సార్ పగలు కొట్టి ట్రై చేద్దామంటే మళ్ళీ దాన్ని రీప్లేస్ చేసిన తర్వాత సిటీలో వాటర్ ఉంది సార్ చాలా రోజులు పడుతుంది ఎవరైనా ఇదంతా చేస్తుంది మీరూరు శంకర్ సార్ ఈ మందంతా ఆ ఊరులో ఏమిటారు రైతులకి పోయే కాలం వచ్చిందయ్యా ఇంత క్రిమినల్ గా ఆలోచిస్తున్నారు రెస్పాన్స్ అదిరిపోయిందన్నా న్యూస్ ఛానల్స్ అని ఇక్కడే ఉన్నాయి అంతకంటే పెద్ద న్యూస్ ఏంటంటే మీది కూడా ఒక న్యూస్ ఏనా అని ఎవరైతే హ్యాండిల్ చేశారో ఆ ఛానల్స్ అన్ని బయట వెయిటింగ్ అన్నా ఇంగ్లీష్ ఛానల్స్ కూడా వస్తున్నాయి మనకు కావాల్సిన ప్రచారం కాదురా పరిష్కారం కదలాల్సిన మీడియా కాదు జనం అది రేపటి నుంచి మొదలవుతుంది చూస్తూ